హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ముందు నుంచే అనుకున్నా, కల్వకుంట్ల కవిత అమెరికాకు పోయే ముందు ఎంత ప్రశాంతంగా పోయిందో వచ్చేటప్పుడు హైదరాబాద్కి రాగానే ఆ ఎయిర్పోర్ట్లోనే మొదలు పెడుతుంది అనుకున్నా, బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ మీద, కొంతమంది ముఖ్య నాయకుల మీద. కానీ ఆమె ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి కొంతమంది నాయకుల మీద, ముఖ్యంగా హరీష్ రావు మరియు సంతోష్ రావుల మీద అవినీతి ఆరోపణలు చేసింది. ఆమె ఏమంటుంది, మా నాన్నకి, మా నాన్న అంటే కేసీఆర్, కేసీఆర్ గారికి పదవి మీద కానీ పైసల మీద కానీ ఏ రోజు ధ్యాస లేదు, మా నాన్నకు అవినీతి బరకలు అంటిస్తున్నదే సంతోష్ రావు, హరీష్ రావు అని మాట్లాడుతుంది. నిజంగా నేను మాట్లాడితే నీ గురించి మాట్లాడాలి ఫస్ట్. అసలు బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి అవినీతి మరకలు అంటించింది ఎవరు? నువ్వే కదా. నీ వల్లనే కదా బీఆర్ఎస్ పార్టీ పరువు పోయింది. నువ్వు చేసిన లిక్కర్ దందనే దంద వల్లనే కదా మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కోల్పోయింది. నువ్వు తప్పు చేసి అటో ఇటో ఇప్పుడు కోలుకొని మళ్ళీ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్న సమయంలో బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేసే వ్యాఖ్యలు చేస్తూ నువ్వు నిజంగా ఓకే, నువ్వు అంటున్నట్టుగా హరీష్ రావు, ఓకే, సంతోష్ రావు అవినీతి చేసిందనే అనుకుందాం, నువ్వెందుకు సర్టిఫికేట్ ఇస్తున్నావు? నిన్ననే కదా సిబిఐకి లెటర్ రాసింది రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ ఆధారాలు దొరికితే వాళ్ళు అవినీతి చేసినట్టుగా సమాచారం ఉంటే వాళ్ళే దోషులు అవుతారు కదా, ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తారు కదా. నువ్వు అంటున్న మీ నాన్న పక్క జరుపుతాడు కదా వాళ్ళని, నువ్వెందుకు ముందే మాట్లాడుతున్నావు? నీకు నిజంగా అవినీతి చేసినట్టుగా నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే సిబిఐకి ప్రజలు నిన్ను హర్షిస్తారు కదా. ఇన్ని రోజుల వరకు నిన్ను కవిత అంటే ఒక తెలంగాణ ఆడపడుచుగా చూసిరు, కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్నది ఏంది? నువ్వు కేసీఆర్ దగ్గర ఉంటేనే నీకు గౌరవం తప్ప నువ్వు కేసీఆర్ని దాటి కేసీఆర్ పైన పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ విమర్శలు చేసి కేసీఆర్కి బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఏ ఒక్క మాట మాట్లాడినా నువ్వు గౌరవాన్ని కోల్పోతావు అనే విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చూసినాం కదా అంతకుముందు షర్మిల ఏం చేసింది? షర్మిల గిట్నే జగన్ మీద ఏదేదో వైఎస్ఆర్సీ పార్టీ మీద విమర్శలు చేసి ఆమె పోయింది. ఏమైంది చూస్తున్నాం కదా. నీది కూడా అదే పరిస్థితి అవుతుంది కవితక్క. నువ్వు నీ గురించి ఏదో పెద్ద ఊహించుకుంటున్నావు. మరి నాకు అర్థం కాదు, సంతోష్ రావు మీద హరీష్ రావు మీద వ్యాఖ్యలు చేస్తే నీకు జరిగే బెనిఫిట్ ఏంది? నువ్వు మహానేత అని కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు, నిజంగానే మహానేత. మహానేత నువ్వు చేస్తున్నది ఏంది? అసలు లాభం చేస్తున్నావా నష్టం చేస్తున్నావా? నీకేమైనా అర్థమవుతున్నదా? అవగాహన ఉన్నదా? నువ్వేం చేస్తున్నావు నీకేమైనా తెలుస్తుందా? అదేదో సినిమాల రావు రమేష్ అంటాడు, శత్రువులు ఎక్కడో ఉండరు, మన చెల్లెల రూపంలో, అక్కల రూపంలో, కూతుల రూపంలో ఉంటాడని అంటాడు. నిజంగా నిన్ను చూస్తే అదే అదే అనిపిస్తుంది కవితక్క. ఈ వ్యవహారం అయితే మంచిది కాదు. నిజంగా బీఆర్ఎస్ పార్టీ మీద నీకు అసంతృప్తి ఉంటే బయటికి వెళ్ళు. నీకు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఏమన్నా నచ్చితే ఆ జెండాలు కప్పుకొని నీ ఆ జెండాలు కప్పుకొని పనిచేయి, తప్పులేదు. కానీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా యాక్టివ్గా ఉంటున్నటువంటి నాయకుల మీద, మన జగదీశ్వర్ రెడ్డిని కూడా అడ్డగులుగా మాట్లాడినావు లిల్లీపుట్ అంటూ, ఈరోజు హరీష్ రావు మీద మాట్లాడుతున్నావు.
ఇప్పటికైనా నీ వ్యవహారం మార్చుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నీ లిస్టులో మిగిలింది కేటీఆర్, కేసీఆర్ కనపడుతున్నారు. ఇంకా రెండు రోజులు అయితే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ మీద కూడా మాట్లాడతావు. ఇప్పటి వరకు బీఆర్ఎస్ సోషల్ మీడియా నీ నీ మీద విమర్శ చేయాలన్నా, ఏమైనా మాట్లాడాలన్నా కాస్త కేసీఆర్ గారి కూతురన్న ఆలోచనలో ఇంతవరకు ఎవరు విమర్శలు చేయడానికి కూడా భయపడ్డారు. కానీ ఇప్పటి నుంచి అయితే నీకు అంత గౌరవం దక్కుతుందని మాత్రం నాకైతే అనిపిస్తలేదు ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.